చెప్పు. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నమో విశ్వకర్మణే, విశ్వకర్మ జగన్నాథం, విశ్వకర్మ జగద్గురు, విశ్వకర్మ జగత్తేజం, విశ్వకర్మ మయం జగత్. స్థానిక విశ్వకర్మ వీధిలో విశ్వకర్మ వసతి భవనంలో గత 42 సంవత్సరాల నుంచి విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం నడుపుచున్నది. పుర ప్రముఖులు మాకంటే, అంటే మా తరాల కంటే ముందు, మా నాన్నగారి తరాలు, వాళ్ళ తరాల కంటే ముందు, తర్వాత నాన్నగారి తరము, తర్వాత అందరి పెద్దవాళ్ళ తరం, తర్వాత ఇప్పుడు ఉన్న యూత్ విశ్వకర్మ విఘ్నేశ్వర సమన్వయ సమితి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క 42వ సంవత్సరము విశ్వకర్మ యజ్ఞ మహోత్సవము అంగరంగ వైభవంగా విశ్వకర్మ వీధిలో వరంగల్ ప్రజలచే, విశ్వకర్మ వీధి భక్తులచే, స్థానిక సోదరుల అభిమానంచే, వాళ్ళ యొక్క అనుకూలతచే, వాళ్ళ యొక్క ఆర్థిక సహాయక సహకారాలతో ఈ యొక్క ఇంతటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఈ విశ్వకర్మ వీధి ప్రజలకు, ఆ స్థానికులకు అందరికీ, ఆర్థిక వనరులు చేకూర్చినటువంటి విశ్వకర్మ భక్తులందరికీ ఈ యొక్క విశ్వకర్మ పరమేశ్వరుని అనుగ్రహం అందరికీ ఉండాలని, సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనే నినాదంతో ముందుకు నడిపిస్తూ ఈ యొక్క విశ్వకర్మ యజ్ఞ కమిటీ వారికి మున్ముందు ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమాలు చేపట్టాలని మనస వాచ అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఉండాలని ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి విశ్వకర్మ భక్తులకు, దాతలకు, కమిటీ వారికి, పూజకు వచ్చిన దంపతులకి, మీడియా వారికి అందరికీ శుభ అభినందనలు, శుభ ఆశీస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాము.
విశ్వకర్మ భగవానుడు భూమి, ఆకాశము, జలము ఏమీ లేకుండా సర్వము శూన్యముగా ఉన్న సమయం లోపట అకార ఉకార ఓంకార శక్తి స్వరూపుడై హంసవాహనుడై వెలసి అటువంటిది విశ్వకర్మ భగవానుడు తిథి, వారము, నక్షత్రము ఏమీ లేకుండా ఉద్భవించినటువంటి వాడు. కాక ఈ 17వ తారీఖు కన్యా సంక్రమణాన్ని పురస్కరించుకొని ఆయన సృష్టిని ఆవిర్భవింపజేసినటువంటి రోజుగా భావించి ఈ యొక్క విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఓరుగల్లు మహానగరం లోపట ప్రథమంగా విరాట్ విశ్వకర్మ వసతి భవనం లోపట ఏర్పాటు చేసి దీన్ని ఇప్పటి వరకు దినదిన ప్రవర్ధమానముగా ఒకటిసారి కంటే ఒకసారి ఎక్కువగా జరిగినటువంటి విషయంగా జరిగి దాదాపు మహాన్నదాన కార్యక్రమాలు ఒక 2-3, 3,000 మందికి పైగా వచ్చి భోజన వసతి ఏర్పాటు చేసుకొని అంతా దిగ్విజయమైనటువంటి విషయంగా భావించడం జరుగుతుంది. విరాట్ విశ్వకర్మ వసతి భవనం లోపట నూతనంగా స్వర్ణకార వసతి భవనం అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. అది సంతోషకరమైనటువంటి విషయము. అదే ఎప్పటి ప్రకారంగా యజ్ఞం చేసినటువంటి దంపతులకు మరియు యజ్ఞానికి సహకరించినటువంటి యజ్ఞ కమిటీ వారికి, విశ్వబ్రాహ్మణ సహోదరులకు శతధ సహస్రధ అంతటా శుభప్రదంగా ఉండి వారి వారి కుటుంబాలకు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్య సంపదలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.